నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియు ఒకటే. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే, అండనే బంటు నిద్ర అదియు ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళా తందనానా భళా తందనానా ఓ భళా తందనానా. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే, ఘనకీట పశువులకు కామ సుఖము ఒకటే. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే, ఘనకీట పశువులకు కామ సుఖము ఒకటే. దినమహోరాత్రములు తెగిధనార్జునకొకటే, వనర నిరుపేదకును ఒక్కటే అవియు. దినమహోరాత్రములు తెగిధనార్జునకొకటే, వనర నిరుపేదకును ఒక్కటే అవియు. తందనానాహి తందనానా పురే తందనానా బళా తందనానా బళా తందనానా ఓ భళా తందనానా.